నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడి గ్రామంలో ఏర్పాటు చేసిన సర్వేపల్లి శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నారు. గత ప్రభుత్వంలో అసైన్స్ ల్యాండ్స్, బినామీ పట్టాలు, డికెటీ భూములు చాలా అక్రమాలు చోటు చేసుకున్నవి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వంటి దుర్మార్గాలకు నెలవైంది ఆంధ్రప్రదేశ్. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో భూ సర్వే చేపట్టడంతో వందల కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. సర్వే రాళ్లపై ఆయన బొమ్మ వేసుకోవడం ఏం కర్మ అంటూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసేసిందని, భూ కుంభకోణం చేశారో వారంతా జైలుకు పోవాల్సిందేనని, సర్వేపల్లిలో కూడా భూ కుంభకోణం భారీగానే జరుగుతుందని, తప్పకుండా అన్నింటినీ బయటకు తీస్తామని ఆయన తెలిపారు.
చంద్రమోహన్ రెడ్డి గారిని సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్. ఈ సభను ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం సార్. జరగడం జరిగింది సార్. దానిలో భాగంగానే సమస్యలపై ఈ రెవెన్యూ సమస్యలు త్వరగా పూర్తి చేయాలని, సమస్యలు అలాగే ఉండిపోయినాయి సార్. పూర్తిగా పరిష్కారం మార్గం జరగలేదు.
ఎక్కడ కాదు కాదు, మూడు ఇరవై.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. తాళ్లపూడి నుంచి వచ్చిన ఫిర్యాదుదారులకు కూడా నమస్కారం. ఇలా విషయం ఏంటంటే, కొంచెం సైలెంట్ ఉండాలా.
దీంట్లో ఏంటంటే అసైన్ ల్యాండ్స్, ఇనామీ ల్యాండ్స్, డికెటీ పట్టాలు, ఈ పీఓటీ కింద ట్రాన్స్ఫర్ చేయటము, ఇటువంటి చాలా గోల్మాల్లు జరిగిపోండాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి దుర్మార్గాలకి నెలవైపోయింది ఆంధ్రప్రదేశ్. ఆ రీసర్వే పేరుతో ఎవరి భూమి సరిగా నిలపలే, అడగని సర్వే పోయి పొలాల్లో చేసి రాష్ట్ర వ్యాప్తంగా వందల వేల కోట్లు నాశనం చేసి దాన్ని రాళ్ల మీద ఆయన పేరు ముద్రేసుకొని జగన్మోహన్ రెడ్డి పేరు. ఇప్పుడు ఎంతమంది అర్జీలు ఇచ్చింది? ఏ నాకు ఇరవై ఐదు సెంట్లు తగ్గింది, పేదోళ్ళు, నాకు పంతొమ్మిది సెంట్లు తగ్గింది, నాకు అర ఎకరా తగ్గింది. ఏం కర్మ ఇది? వీటన్నిటినీ రెక్టిఫై చేసేదానికోసం ఇది దీంట్లో ఆర్టీజీఎస్ గ్రీవెన్స్ పోర్టల్లో వచ్చిన ప్రతి అర్జీ రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంట్ పోర్టల్లోకి అప్లోడ్ అవుతుంది. సో ఎప్పటికప్పుడు వాళ్ళు సమీక్ష చేస్తారు ఈ సమస్యలు పరిష్కారం చేసేదానికోసం. ప్రభుత్వం రాగానే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే దుర్మార్గమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసేసేసారు. ఇప్పుడు ఆ రీసర్వే ఆ రాళ్ళు ఆ పేర్లు కూడా తీసేసేయాల్సిన పరిస్థితి. ఆఖరికి మా తాతలు ఇచ్చిన మా పొలాలకు కూడా పాస్బుక్లో జగన్మోహన్ రెడ్డి బొమ్మలు చూసుకోవాల్సిన దురదృష్టం పట్టింది. అట్నే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్, ఆ ఆ చట్ట ప్రకారం నాన్ బెయిలబుల్, జైలుకి పోవాల. ఇది రాష్ట్రపతి గారి సంతకానికి పోయి ఉంది. అది రాగానే ఎవరైతే భూముల కుంభకోణం చేశారో వాళ్ళందరూ జైలు గోడలు, జైలు కమ్ములు లెక్క పెట్టుకోవాల్సిన పరిస్థితి అయితే పట్టదు. దాంట్లో ఏంటి, ఆ మదనపల్లి ఫైల్స్ తర్వాత, ఆ మదనపల్లి ఫైల్స్ అంటే తెలుసు కదా, ఆ ఫైల్లే తగలబెట్టారు ఆ ల్యాండ్ స్కామ్స్ వల్ల. అంచుమించు అన్ని స్కామ్లు సర్వేపల్లిలో జరిగి ఉన్నాయి. పెద్ద పెద్ద రెడ్డి గారులు, ఆయన ఆనాటి ఎమ్మెల్యే, మంత్రి అండ తెలుసుకొని ఆ భూముల కుంభకోణం భారీగా జరిగింది. వాటన్నిటిని కూడా కక్కిస్తాం. ఇప్పుడు ఆల్రెడీ చూశారు మీరు, పొదలకూరులో కాకాని గోవర్ధన్ రెడ్డి సొంత మండలంలో ఇద్దరు ఎంఆర్ఓలు సస్పెండ్ అయ్యారు. ఎవరి టైము ఇవన్నీ జరిగింది? నీ టైం. ఒక స్వాతి కావచ్చు, ఒక వీర వసంతరాయలు కావచ్చు, వీటన్నిటికీ ఎవరు సమాధానం చెప్పాలి? ఇక్కడ ముత్తుకూరు మండలం అదే పరిస్థితి, మనుబోలు మండలం అదే. హైవే పక్కన పంతొమ్మిది ఎకరాల ముప్పై సెంట్లు బయట తీసాం, కోటి ఒకటిన్నర కోటి రూపాయలు చేశాం. అక్కడ పోర్ట్ రోడ్లో యాభై ఏడు ఎకరాలు కాజేశాడు అల్లుడి పేరుతో, వేరే కంపెనీ పేరుతో అల్లుడిని లాస్ట్లో ఎంటర్ చేసి ఎకరా పదిహేను లక్షలు. దాని వాల్యూ ఎంత? Around one and half crores. ఎకరా ఒకటిన్నర కోటి, పది పైసలకి తీసేసుకున్నారు. ఇవన్నీ ఎక్కడికి బావు. ఆ చట్టం రావాలా, వీళ్ళందరూ కమ్ములు లెక్క పెట్టాలా, అవి తప్పదు.